హలో అండి, ఈరోజైతే మనం Banjara Hills Road no: 10లో ఉన్న చిల్లపల్లి వీవర్లీకి అయితే వచ్చేసామండి. చెప్పాలంటే వీళ్ళ దగ్గర అసలు అద్భుతాలే చూపించారండి. నాకైతే చీరలు అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఆషాఢ మాసం కాబట్టి మనకి అసలు మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. అసలు pattu sarees అయితే చెప్పలేమండి, అంత బాగున్నాయి. అండ్ మనకి ఆఫర్స్ కూడా అప్ టు 50% ఇస్తున్నారండి. ఈరోజు వచ్చేసి మనం అన్నీ కూడా pattu sarees చూస్తున్నామండి. కంచి పట్టు చీరలు ఉన్నాయి అండ్ అన్ని different different types of sarees ఉన్నాయండి. అండ్ ఇప్పుడు వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి అందరూ కూడా ఏంటంటే sarees ఎక్కడ బాగుంటాయని వెయిట్ చేస్తూ ఉంటారండి, సెర్చ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకందరికీ ఒక మంచి సజెషన్ అండి. చాలా బాగుంది sarees అయితే. షాప్ అయితే మీరు అసలు చూస్తే నమ్మలేరండి, అంత బాగున్నాయి sarees. అండ్ ప్రతి చీర మీద కూడా, షాప్లో ఉన్న ప్రతి చీర మీద కూడా మనకి ఆఫర్ ప్రైసెస్లో అయితే ఉన్నాయండి. అప్ టు 50% అండి ప్రతి చీర మీదనండి. సో తప్పకుండా ఎవరికైనా కనుక pattu sarees కావాలంటే మాత్రం నా సజెషన్ అయితే అందరూ కూడా మీరు వర్షినికి విజిట్ అవ్వచ్చండి. చాలా బాగున్నాయి sarees. అండ్ ఈ వీడియో కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో అయితే చాలా మంచి sarees అయితే చూపిస్తున్నాము. ఈరోజు వీడియో అయితే ఎక్స్క్లూజివ్గా అన్నీ కూడా pattu sarees చూస్తున్నామండి. pattu sarees అయితే కలర్స్ కాంబినేషన్స్ కానీ అవి కానీ అన్నీ బాగున్నాయి అండ్ చాలా లైట్ వెయిట్లో ఉన్నాయండి.
నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం Banjara Hills Road no: 10లో ఉన్న చిల్లపల్లి వీవర్లీ షాప్కి అయితే వచ్చామండి. వీళ్ళది ఏంటంటే ఎక్స్క్లూజివ్గా pattu sarees అనేవి వీళ్ళ దగ్గర ప్యూర్ హ్యాండ్లూమ్ pattu sarees అయితే ప్యూర్గా దొరుకుతాయండి. పట్టు శారీసే కాకుండా ఫ్యాన్సీ అండ్ గద్వాలు అండ్ మనకి Ponduru sarees and different different types of sarees అయితే దొరుకుతాయండి. ఈరోజు వీడియోలో అయితే మనం ఎక్స్క్లూజివ్గా అన్నీ కూడా pure pattu sarees, kanchi pattu sarees చూద్దామండి. sarees అయితే చాలా బాగున్నాయి. అండ్ ఈరోజు వీడియోలో అయితే మనం 13,000 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 1 lakh వరకు sarees చూడబోతున్నామండి. అన్నీ కూడా అప్ టు 50% వరకు ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయండి sarees అన్నీ కూడా. టోటల్గా షాప్ మొత్తం మీదనామా? ఓకే, టోటల్ షాప్ మొత్తం మీద కూడా మీరు ఎలాంటి sarees అయినా తీసుకోండి, up to 60% sorry up to 50% వరకు ఆఫర్ ప్రైసెస్లో అయితే నడుస్తున్నాయండి. sarees అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఈ వీడియోలో మనం వచ్చేసి అన్నీ కూడా pattu sarees చూద్దాము. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. sarees అయితే చాలా బాగున్నాయి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
ఇది మనకు వచ్చే బ్రైడల్ వేర్, అంటే మనకు పెళ్లి కూతురులకు అలా చూసే కాంబినేషన్ మ్యామ్. సెల్ఫ్ కాంబినేషన్లో గోల్డ్ బేస్
ఓకే, చాలా లైట్ వెయిట్ ఉన్నట్టుంది.
చాలా లైట్ వెయిట్, అంటే మనకు ఫాలింగ్ మెటీరియల్ టైప్ of వస్తుంది మనకు ప్యూర్ పట్టులో.
ఓకే, అవును, చాలా బాగుంది.
మనకు పళ్ళు కానీ శారీ డిజైన్ కానీ మంచి డిజైనర్ కాంబినేషన్లో యూనిక్
ఓకే, అంతా కూడా మనకి వీవింగ్లోనే, అంటే గోల్డెన్ జరీలో సిల్వర్ జరీలో వచ్చినట్టుంది కదా.
ప్యూర్ ma'am, ప్యూర్ గోల్డ్. మనకు బ్యాక్గ్రౌండ్ గోల్డ్ తీసుకొని మీద సిల్వర్ అని వర్క్ అని చేయించాం మనం డిఫరెంట్గా టెంపుల్ బార్డర్లలో.
ఓకే ఓకే, ఆహాహా,
బ్లౌజ్ వచ్చేవరకు కూడా మనకు పళ్ళు కాంబినేషన్లో గోల్డ్ కాంబినేషన్ వస్తుంది.
ఓ చాలా బాగుంది.
డిఫరెంట్గా సెల్ఫ్.
చాలా లైట్ వెయిట్లో ఉందమ్మా. ఇంత లైట్ వెయిట్ ఉంటే ఈజీగా తీసేసుకుంటారు. ఎంత దీని ప్రైస్ ఎంత?
ఇది మనకు 40,000.
40,000. ఓకే.
ఈ 40,000 మీద కూడా మీకు అప్ టు 50% డిస్కౌంట్ ఉంటుంది మ్యామ్.
ఓకే. ఓకే.
ఇది ఇంకో కాంబినేషన్ దీంట్లో మనకు ఫ్లోరల్, కంచిలో ఫ్లోరల్ డిజైన్,
ఆహాహాహా! చాలా బాగుంది ఇది కూడా.
డిఫరెంట్ కాంబినేషన్. కడ్డీ బార్డర్ వచ్చేసి మనకు కింది పార్ట్లో మనకు పైన వచ్చే వరకు వివింగ్ వస్తుంది మనకు బార్డర్ మొత్తంలో డిఫరెంట్గా.
హుహుహు. ఓకే.
పళ్ళు చూసినా కూడా మనకు గోల్డ్ వచ్చి మనకు పెద్ద పెద్ద బుటీస్ వస్తాయి దీంట్లో, Different combination.
హ్మ్. చాలా బాగుంది ఇది కూడా.
ఇవన్నీ మనకు 30 నుంచి 1 lakh వరకు అవైలబుల్ ఉండే sarees ఇవన్నీ
30 నుంచి 1 lakh వరకు.
మేడం.
ఇది బ్లౌజు. ఓకే.
ఇది ఒకటి ఎల్లో కాంబినేషన్ సెల్ఫ్లో ఫ్లోరల్లోనే ఇది ఒక డిజైనర్, అంటే మనకు క్యాట్లాగ్ పీస్.
ఆహాహా!
ఇది కూడా
భలే ఉంది అసలు శారీ.
చాలా లైట్ వెయిట్ వస్తుంది మనకు శారీ,
చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ అసలు ఈ వీవింగ్ అయితే అసలు ఎంత అదిరిపోయిందో. అసలు చాలా బాగుంది. కట్టుకుంటే అసలు దీని లుక్కే వేరే మారిపోతది.
డిఫరెంట్ కాంబినేషన్ చూడండి. పళ్ళు కూడా మనకు రిచ్ పళ్ళు ఇచ్చేసి బ్లౌజ్ వచ్చే వరకు ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి బుటాస్ ఇస్తాడు శారీ బ్లౌజ్లో.
ఓకే. అన్ని sarees మీద కూడా ఆఫర్ ఉంది కదా నాన్న?
Up to 50% up.
Up to 50%.
ఇది పీచ్ కాంబినేషన్, ఇది ఒకటి Light weight, ఇది కూడా టోటల్ Different model.
Okay. Okay.
ఇది కూడా అంటే చాలామంది కస్టమర్ ఏంటంటే పేస్టల్ కాంబినేషన్స్, సెల్ఫ్ కాంబినేషన్స్ అడుగుతారు కాబట్టి క్యాట్లాగ్ పీసెస్ అన్నీ తెప్పించాం మనం.
హుహుహు. ఇప్పుడు ఇప్పుడు అందరూ కూడా మెయిన్ ఇలాంటివే అడుగుతున్నారు. పేస్టల్ కలర్సే అడుగుతున్నారు. ఇప్పుడు మనం చూసిన sarees ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్‌లోనే ఉన్నాయి కదా!
అవును మ్యామ్, అంటే కస్టమర్ ఏంటంటే పెళ్లి కూతురు కానీ ఈవెంట్ ఏ ఈవెంట్ అయినా కానీ డిఫరెంట్ కాంబినేషన్ sarees మనం తన దొరికేవి ఇవన్నీ.
మంచి కలర్ కాంబినేషన్స్. అవును. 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 అందరూ కూడా డిఫరెంట్‌గా కనిపించాలని కోరుకుంటారు కదా!
అవును మ్యామ్. ఇది ఒకటి మీనాకారి గ్రీన్, మనకు కంచిలో మీనాకారి అనేది ఇప్పుడు ట్రెండ్. ఇది కూడా చాలా లైట్ వెయిట్గా వస్తుంది, డిజైనర్ కాంబినేషన్ ఇది కూడా మనకు.
ఆహాహా! నాకసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చీరల్లో నచ్చింది ఏంటంటే చాలా లైట్ వెయిట్ ఉన్నాయమ్మా. pattu sarees ఇవాళ రేపు పిల్లలు ఇష్టపడట్లేదు వెయిట్ ఎక్కువ ఉంటున్నాయని. బట్ ఇవి చాలా బాగున్నాయి.
ఇది మన ఓన్ వివింగ్స్ కాబట్టి మ్యామ్ కస్టమర్ చాయిసింగ్ ప్రకారం మనం ఆర్డర్ ఇచ్చి చేపించగలుగుతాం.
చాలా. ఓకే.
ఇంకా ఇంత లైట్ వెయిట్ అనేది మార్కెట్లో మీకు దొరకదు.
ఎక్కడ లేదు. ఇది కూడా మొత్తము మీనాకారిలో వచ్చినట్టుంది.
దీని పళ్ళు కూడా మీరు చూస్తున్నారు రిచ్ పళ్ళు, మీనాకారి పళ్ళు.
ఓకే. ఓకే.
దీనికి బ్లౌజ్ ఏంటంటే మ్యామ్ కాంట్రాస్ట్ తీసుకోకుండా కూడా మీరు హైలైట్ చేసుకోవచ్చు సెల్ఫ్లోనే. బుట్ట వచ్చేసరికి మీనాకారి బుట్టాస్ వస్తాయి సారీ బ్లౌజ్లో కూడా మీకు డిఫరెంట్గా.
ఆహాహాహా! ఓకే. చాలా బాగుంది.
దీంట్లో ఇంకో కాంబినేషన్ మనకు పైతానిక్ బార్డర్, కంచిలో పైతానిక్ బార్డర్.
ఓహ్! ఆహాహాహా!
అంటే మనకు జెరీ బేస్ చూసాం, ఇది క్లాత్ బేస్.
ఓకే.
క్లాత్ బేస్లో ఏంటంటే డిఫరెంట్ కాంబినేషన్ కలర్ డిజైనర్ ఇది.
హ్మ్. అందులో పర్పులు.
అంటే ఇంత లైట్ కలర్కి ఇంత డార్క్ కలర్ కాంబినేషన్ అనేది రేర్గా వస్తుంది మనకు.
హ్మ్. హ్మ్. అవును. చాలా బాగుంది ఇది కూడా.
కాంబినేషన్ కూడా బాగుంది. పళ్ళలో ఏంటంటే సిల్వర్ కాంబినేషన్ ఇచ్చి బుట్ట ఇచ్చాం.
హుహు.
దీని పళ్ళు బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్గా వస్తుంది మ్యామ్.
ఓకే. చాలా బాగుందమ్మా. సిల్వర్ వీవింగ్‌లో ఫ్లవర్స్ వచ్చేసరికి చాలా బాగుంది. ఇవన్నీ ఆల్మోస్ట్
మీకు మార్కెట్ రేట్ కన్నా మన దగ్గర ఏంటంటే 30% అయితే తక్కువలో ఉంటాయి మ్యామ్.
ఓకే.
ఆన్లైన్ చూసినా కానీ మన తన ఆఫ్లైన్ చూసినా కానీ
అంటే ఇవన్నీ ఒకటే ప్రైస్, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైసెస్ ఉన్నాయా?
మనకు 30,000 నుంచి 1 lakh వరకు ఉన్నాయి అన్ని డిజైనర్స్.
ఓకే, ఇవన్నీ కూడా. Okay okay.
మనం ఇప్పుడు చూసేవన్నీ 15,000, 20,000 ఆ రేంజ్ sarees ఇవి.
ఆహాహాహా.
అంటే మనకు చాలామంది ఏంటంటే డిఫరెంట్ కాంబినేషన్స్ అడుగుతారు కాబట్టి ఇదో కాంబినేషన్. అంటే మనకు బార్డర్లో సెల్ఫ్ కాంబినేషన్లో పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ తీసుకొని శారీ మొత్తం సెల్ఫ్ ఇచ్చి బార్డర్ మాత్రం gold combination, unique combination blouse ఇచ్చాం మనం కూడా దీనికి, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ.
okay. పల్లూస్ కూడా చాలా రిచ్గా ఉన్నాయి. ప్రతి పళ్ళు కూడా చాలా రిచ్ పల్లూస్ వచ్చినాయి.
అంటే మ్యామ్ కస్టమర్ చాయిసింగ్ కూడా అట్లా ఉంటుంది కదా మ్యామ్. ప్లెయిన్ బ్లౌజ్ చాలా లైట్ వెయిట్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది మ్యామ్, హ్యాండ్స్కి చివరికి బార్డర్ వస్తుంది
అవునవును అవును. అంటే కంప్లీట్గా ప్లెయిన్ వచ్చిందా అమ్మా? ఓకే ఓకే ఓకే
డిఫరెంట్ కాంబినేషన్లో. ఇది ఒకటి సెల్ఫ్లోనే sky blue combination, light weight వస్తుంది.
okay.
ఇది కూడా హెవీగా, అంటే మనకి జరీ మొత్తం హెవీగా ఉంటుంది, వెయిట్లెస్ అనేది చాలా లైట్ వెయిట్ కాంబినేషన్ మొత్తం మీరు చూసినా కానీ.
ఓకే.
ఇది అంటే 1 అవర్ కూడా వెయిట్, చాలామంది ఏంటంటే కట్టుకుంటే హాఫ్ అన్ అవర్ ఉంటే సరిపోతుంది అంటారు, కానీ ఇది 1 అవర్ పెట్టుకున్నా కూడా మీకు లైట్ వెయిట్ అనేది
నేను అదే అంటున్నా, ఇవాళ రేపు అదే ఎప్పుడెప్పుడు చేంజ్ చేసుకుందామా శారీ అనే కాడికి వచ్చేసింది. ఎందుకంటే హ్యూమిడిటీ కూడా అలా పెరిగింది. సో ఇలాంటి sarees అయితే డే అంతా క్యారీ చేసినా కూడా అంత డిస్కంఫర్ట్ అనిపించదు.
చాలా లైట్ వెయిట్గా ఉంటుంది మ్యామ్.
చాలా బాగున్నాయి అసలు ఈ చీరలు అయితే నాకు అసలు బాగా నచ్చేసినాయి.
మొత్తం
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అసలు నేనైతే అందరికీ సజెస్ట్ చేస్తాను ఇలాంటి sarees కొనుక్కోమని చెప్పి.
ఇది కూడా ఏంటంటే సెల్ఫ్ కాంబినేషన్లో మనకు హై బడ్జెట్ కాకుండా లో బడ్జెట్గా అడిగే కస్టమర్స్ కూడా మనం ప్రిపేర్ చేసుకున్న sarees ఇవన్నీ.
ఓకే.
సెల్ఫ్ కాంబినేషన్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మనకు. అంటే మనకు ప్యూర్ జెరీ అనేది ప్యూర్ ఉంటుంది మ్యామ్, క్వాలిటీ కానీ ప్యూర్ ఉంటుంది.
ఓకే
ఏంటంటే మనకు ఈ స్టార్టింగ్ రేంజ్ మనకు ప్యూర్ మట్టుకు 50,000 70,000 స్టార్టింగ్ ఉంటుంది. మనకు 1,500 నుంచి ఏంటంటే కస్టమర్ చాయిసింగ్ కూడా ఉండాలి, మనకు కస్టమర్ రిపీటెడ్ కావాలన్నట్టుగా మనం పెట్టుకున్నది.
ఓకే. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇవన్నీ కొంచెం తక్కువ ప్రైస్ అన్నా. ఎంత ఇవి?
మేడం 13,000 15,000 20 below 30 below ఈ రేంజ్వి.
Okay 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 okay.
ఈ బుటా కాంబినేషన్ అన్ని మీకు 15,000 18,000 రేంజ్వి sarees ఇవి. మార్కెట్లో ఏంటంటే ఇదే కలర్ కాంబినేషన్ ఇదే డిజైన్ వచ్చే మనం 28, 30లో చూపిస్తారు. మన దాని ఏంటంటే 15, 18 ఆ రేంజ్లో తెప్పించాం మనం.
Okay. ఓన్ వీవర్స్ కాబట్టి మీకు అంత తక్కువలో పడుతున్నాయి.
మేడం అంటే కస్టమర్ కూడా ఏంటంటే రిపీటెడ్ రావాలి, మనకు చాయిసింగ్ కానీ కస్టమర్కి మంచిది ఇవ్వాలి అట్లా కాంబినేషన్ తోటి.
ఓకే ఓకే.
ఇది ఒక కలర్ కాంబినేషన్ దీంట్లో మనకు సెల్ఫ్, ఇది కూడా మెరూన్.
బాగుంది ఇది కూడా.
చాలామంది ఇప్పుడు మెరూన్ మెరూన్ అడుగుతారు.
ఈ బుటీస్ చాలా అందం వచ్చింది ఈ శారీకి.
డిఫరెంట్ కాంబినేషన్ శారీ ఇది కూడా చాలా లైట్ వెయిట్.
ఓకే. బుటీస్ వల్ల చాలా లుక్ వచ్చింది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్ వస్తుంది కదా?
మేడం సెల్ఫ్ వస్తుంది. ప్రతి సెల్ఫ్ sarees మనకు సెల్ఫ్లో తీసుకునే sarees మొత్తం ఆల్మోస్ట్ మనకు సెల్ఫ్ బ్లౌజ్ ఇస్తున్నాం. ఎందుకంటే కస్టమర్కి చాయిసింగ్ వేరు ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసేది కూడా మనకు అట్లా.
ఓకే.
ఇది ఒక డిజైనర్ వేరు శారీ. అంటే మనకు బుటీస్లో మనకు డిఫరెంట్ బుటీ ఇది, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ.
యూనిక్ పీస్ అంటే మనకు ఫ్లోరల్ బుట్ట అలా వస్తాయి. ఇలా ఏంటంటే డిఫరెంట్ డిజైన్ ఇది మనకు కాంబినేషన్ ఓన్ వీవింగ్లా.
డిజైన్ కూడా డిఫరెంట్‌గా వచ్చింది. ఓకే. కొత్త డిజైన్. ఓకే.
పళ్ళు కూడా మీకు రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
దీని బ్లౌజ్ వచ్చే వరకు ప్లెయిన్ వచ్చి మనకు హ్యాండ్స్కి బార్డర్ ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
టూ సైడ్ బార్డర్ ఉంటుంది.
ఓకే.
మంచి ఆరెంజ్ కాంబినేషన్,
బావుంది. ఇది కాంబినేషన్ బావుంది.
డిఫరెంట్ చిన్న బుట్టి. ఎందుకంటే చాలామంది లైట్ వెయిట్ అడుగుతారు కదా, కాబట్టి ఇది స్మాల్ చాలా చిన్న బుట్టి, వర్క్ కానీ కనిపించదు మీకు దూరం నుంచి.
అవునవునవును. అవును. చాలా బావుంది.
అంత మ్యాంగో బుట్టీస్ ఉంటుంది దీంట్లో, చిన్న బుట్టీలో మనకి డిఫరెంట్గా.
సెల్ఫ్‌లో వచ్చేసరికి మామూలుగా దగ్గర నుంచి చూస్తే బాగా కనిపిస్తుంది.
మనం పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చేసి మనకు డిఫరెంట్ క్యాట్లాగ్ పీస్ ఇది కూడా మనకు సింగిల్ పీస్ ఇది.
ఓకే. దీని ప్రైస్ ఎంత పడుతుండొచ్చమ్మా?
దీని ప్రైస్ వచ్చేసరికి మ్యామ్ ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 1300 పడుతుంది మ్యామ్, 13,000 పడుతుంది.
13,000. ఓకే. ఓకే.
దీంట్లో లావెండర్ మనకు ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ మోడల్, చాలామంది లావెండర్ లావెండర్ గోల్డ్ అడుగుతారు.
హుహుహు. లావెండర్ అసలు చెప్పొద్దు ఇప్పుడున్న ట్రెండింగ్‌కి.
ఇది మనం సిల్వర్ కాంబినేషన్ చేపించాం, అంటే అందరు గోల్డ్లో అడుగుతారు, డిఫరెంట్గా సిల్వర్ కాంబినేషన్ మనకు బుటా కానీ డిజైన్ కానీ కొత్త మోడల్ ఇది టోటల్గా క్యాట్లాగ్ పీస్లలో.
ఓకే. ఆహాహా! ఓకే. ఓకే.
మనకు బార్డర్లో కూడా చూసినా కానీ మీకు బుటా అనేది చేంజ్ ఉంటుంది, డిఫరెంట్ బార్డర్ బుటా ఇచ్చాం మనం.
హుహుహుహుహు.
దీని బ్లౌజ్ వచ్చే వరకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
మీకు వీవింగ్ కూడా ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది, జీరో ఇంటర్లాక్లో చేపించాం ఇవి.
ఓకే. అంటే మనకి ఏదన్నా పట్టుకోవడం అలా ఏమి ఉండదేమో.
ఏముండదు మ్యామ్ దీంట్లో.
ఓకే.
దాంట్లోనే ఇది ఒక మోడల్ గ్రీన్ కాంబినేషన్కి ఇది ఒక డిజైనర్ పీస్. అంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్లలో బుటాలలో చూస్తుంటాం కాబట్టి ఇది ఒక కాంబినేషన్. అంటే మీకు బుటా అనేది దీంట్లో ఏ టైప్ ఆఫ్ బుటా అనేది కూడా తెలియదు, అంత డిఫరెంట్ మోడల్ ఇది మీకు కాంబినేషన్.
ఆహాహాహా! కొత్త మోడలు.
మీకు ఈక్వల్ బార్డర్ ఉంటుంది టూ సైడ్ మీకు.
హ్మ్. ఓకే.
దీని బ్లౌజ్ కూడా మనకు సెల్ఫ్ వస్తుంది మ్యామ్.
ఆహా!
ఇది ఒకటి కాంట్రాస్ట్ బేస్ స్కై బ్లూ కాంబినేషన్కి ఆరెంజ్, డిఫరెంట్ కాంబినేషన్,
ఇది కూడా బావుంది కాంబినేషను.
లైట్ వెయిట్లా సిల్వర్ కాంబినేషన్ ఇచ్చేసి మనకు స్కై బ్లూ మీద డిజైనర్ కాంబినేషన్ ఇస్తుంది. మనకు బార్డర్ చూసే వరకు అప్ అండ్ డౌన్ బార్డర్ వస్తుంది మనకు, కొట్టు బార్డర్ ఇది ప్యూర్ మనకు క్యాట్లాగ్ పీస్లో ఇది.
ఆహాహాహా!
దీని బ్లౌజ్ పల్లో కాంబినేషన్ వచ్చి మనకు ప్లేన్ వస్తుంది.
ఓకే.
దాంట్లో ఇది ఒక కాంబినేషన్ చూడండి, ఇది కూడా యూనిక్ పీస్, బుటాస్
లీవ్ డిజైన్ వచ్చినట్టుంది.
లీఫ్ వచ్చి మనకు డిఫరెంట్ మోడల్.
ఓకే.
మనకు border up and down border ఉంటుంది. పై బార్డర్ వచ్చే వరకు చాలా చిన్న బార్డర్ ఇచ్చాము ఈసారి దీనికి.
కాపర్‌లో వచ్చినట్టుంది కదా!
గోల్డ్ కాపర్ ఇది మనకు ప్యూర్ Copper కాకుండా గోల్డ్ కాపర్ అనేది యూజ్ చేసినాం దీనికి.
Gold copper. ఓకే.
డిఫరెంట్ మోడల్, యాంటిక్ జరీ అంటారు కదా మ్యామ్, ఆ టైప్ ఆఫ్ మేడం ఇది మనకు.
యాంటిక్ అంటారా? ఏమంటారు దీన్ని? ఓకే. ఓకే. ఓకే.
దీని బ్లౌజ్ వచ్చే వరకు ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చి అప్ అండ్ డౌన్ బార్డర్ మనకు టూ సైడ్.
హుహుహు. ఓకే.
ఇది ఒక డిజైనర్ కాంబినేషన్లో మనం చేయించిన ఓన్ శారీ. ఇది కూడా ఓ కస్టమర్ ఆర్డర్ శారీ ఇది.
ఓకే.
సేమ్ పీస్ ఇంకోటి రెడీ అవుతుంది మ్యామ్ దీంట్లో కూడా.
బార్డర్ చాలా బాగా వచ్చింది.
దీని బార్డర్ ఏంటంటే మనకు డిఫరెంట్, మనకు ప్లేన్ వచ్చి కడ్డీ వచ్చి రుద్రాక్ష వచ్చి పీకాక్స్ వచ్చే వరకు different combination border. Edge green ఇచ్చి ఇంకా హైలైట్ చేశాడు దీనికి.
బ్లౌజు గ్రీన్ వస్తుందా? పింకే వస్తుందా?
అంటే పింకే వస్తుంది మ్యామ్. అంటే కస్టమర్ చాయిస్ బట్టి మనం కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు, గ్రీన్ కానీ.
ఓకే. ఓకే. ఆహాహాహా!
ఎడ్జ్ గ్రీన్ ఇచ్చాడు కాబట్టి మనకు సెకండ్ ఆప్షన్ అది మన కస్టమర్కి.
అదే. అదే. అదే.
డిఫరెంట్ క్యాటలాగ్ పీస్ ఇది మనకు ఓన్ వివింగ్లో చాలా లైట్ వెయిట్ సారీ ఇది.
హుహు. ఇది ఎంత ఉండొచ్చు నాన్న ప్రైసు?
ఇది 50-55 థౌసండ్ ఈ రేంజ్ ఉంటుంది మ్యామ్.
ఓకే. ఓకే.
ఇది ఒకటి మనకు ఓన్ వివింగ్లో ఇది ఒక డిజైనర్
ఆహా! ఇది కొత్త డిఫరెంట్‌గా ఉంది. కొత్తగా వచ్చింది.
జామెట్రిక్ డిజైన్ అని కొత్తగా చేయించాం ఇది.
ఆహాహాహా! జామెట్రిక్ డిజైనా?
యూనిక్ పీస్. మనకు పళ్ళలో కూడా వచ్చే వరకు మీనాకారి వర్క్ తీసుకొని సిల్వర్ మీద డిఫరెంట్ ఫ్లోరల్ మొత్తం.
ఓకే.
దీనికి ఏంటంటే చిన్న బార్డర్ ఇస్తాను మ్యామ్ సెల్ఫ్లా, టూ సైడ్ ఈక్వల్ బార్డర్, చిన్న బార్డర్ ఇస్తాను.
ఆ!
Different combination, edge combination type ఆఫ్లో మనకు సిల్వర్ బ్లౌజ్ వస్తుంది.
అవును. ఆహాహాహా!
సిల్వర్లో మిక్స్డ్ ఉంటుంది ఆ కాంబినేషన్.
అదే మనకి పర్పులును, సిల్వర్ మిక్సింగ్‌లో వచ్చింది.
అంటే మనం కల్నేత మనకు కావాలంటే గ్రీన్ పళ్ళలో శారీ కాంబినేషన్ గ్రీన్ కూడా వేసుకోవచ్చు, ఇలా సిల్వర్ వేసుకోవచ్చు, డిఫరెంట్.
కల్నేత. ఆ! ఓకే. ఓకే. పర్పుల్ ఏసుకోవచ్చు. మనకి నచ్చింది.
మేడం ఇది ఒకటి మెహందీ గ్రీన్,
ఓకే.
ఇది కూడా యూనిక్ పీస్ మనకు. కలర్ కానీ డిజైన్ కానీ డిఫరెంట్ మోడల్,
బావుంది ఇది కూడా.
చాలా లైట్ వెయిట్ శారీ ఇది కూడా.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ 20,000, 30,000, 40,000 అట్లా ఉంటాయి కదా!
ఇది 33,000 మ్యామ్.
33.
33,000 మీద కూడా మనకు అప్ టు 50% డిస్కౌంట్లో మంచి కాంబినేషన్లో మంచి రేటు పడుతుంది మీకు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఈ ఆషాఢం స్పెషల్గా మనం చేయించుకున్న ఓన్ వివింగ్స్లో మీకు తక్కువలో తక్కువ వచ్చే sarees ఇవి మనకు డిఫరెంట్గా.
ఓకే. ఓకే.
దీని బ్లౌజ్ వచ్చేవరకు ఇట్లా వచ్చాడు, సెల్ఫ్ జకార్డ్ ఇస్తాడు దీనికి.
హుహుహుహుహు.
ఇది ఒక pink and maroon combination, reddish maroon ఇది పింక్కి
ఓకే.
సిల్వర్ కాంబినేషన్ ఇచ్చి రెడ్ మీద సిల్వర్ మీద పింక్ మీద డిఫరెంట్
చాలా బావుంది ఇది కూడా.
లైట్ వెయిట్ కాంబినేషన్ ఇది.
హ్మ్.
మనకు అప్ అండ్ డౌన్ బార్డర్ ఇస్తాడు. పళ్ళు కూడా మీరు తీసుకుంటే మొత్తం కడ్డీ పళ్ళు వస్తుంది మనకు.
ఓకే.
వన్ సైడ్ బార్డర్, టూ side బార్డర్లు వచ్చేసి మీ మధ్యలో మొత్తం కడ్డీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్.
ఓకే. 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 చాలా బాగున్నాయమ్మా sarees. చూసారు కదండీ sarees. sarees అయితే చాలా బాగున్నాయి. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. చాలా లైట్ వెయిట్‌లో ఉన్నాయి. అండ్ మనకి కలర్ కాంబినేషన్స్ కానీ అండ్ స్పెషల్‌గా చెప్పుకోవాలంటే వెయిట్ అండి. చాలా లైట్ వెయిట్‌లో ఉన్నాయి sarees.
అండ్ ఇవి వచ్చేసి మనకి ఇప్పుడు ఇవాళ రేపు కూడా ఇంత ఎక్కువ హెవీగా ఉంటే కూడా పిల్లలు ఇష్టపడట్లేదు. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి అందరూ కూడా pattu sarees ఎక్కడ బాగున్నాయి అనేది సెర్చ్ చేస్తూ ఉంటారు. ఇది వచ్చేసి చిల్లపల్లి వీవర్లీ అండి. ఇది వచ్చేసి మనకి Banjara Hills Road no:10లో ఉంటుంది. sarees అయితే చాలా బాగున్నాయి చూడండి. మనం ఈరోజు వచ్చేసి 13,000 దగ్గర నుంచి మనము దగ్గర దగ్గర 1 lakh వరకు sarees అయితే చూసామండి. sarees అయితే చాలా బాగున్నాయి చూడండి. వీళ్ళ షాప్లో వచ్చేసి ఇప్పుడు ఏంటంటే స్పెషల్ ఆఫర్ నడుస్తుందండి, అప్ టు 50% అండి. త్రూ అవుట్ షాప్ మీద ఏ sarees తీసుకున్నా కూడా మనకి అప్ టు 50% వరకు అయితే ఆఫర్ ప్రైసెస్ నడుస్తున్నాయి. sarees అయితే చాలా బాగున్నాయి. ఒకవేళ ఎవరికన్నా ఈ వీడియో చూసిన తర్వాత నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గర అసలు ఈ pattu sarees అయితే మోస్ట్లీ ఎవరు కూడా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోరు. నా సలహా ఏంటంటే షాప్ని విజిట్ చేయండి. మేము ఏంటంటే వీడియోలో అన్నీ కవర్ చేయలేం కాబట్టి కొన్ని వరకు అయితే చూపించామండి. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మీకు ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి ప్రైస్ అడగచ్చు. షాప్ని విజిట్ చేస్తే ఇదే కాకుండా ఇంకా చాలా అంటే చాలా కలెక్షన్ ఉందండి. చూస్తున్నారు కదా, ఇది కంప్లీట్గా షాప్ మొత్తం కూడా ఫుల్ చూడండి. ఇదంతా కూడా బ్రైడల్ కలెక్షన్ అండి. మనకి వచ్చేది శ్రావణ మాసం ఉంది, పెళ్ళిళ్ళు ఉన్నాయి, పండగలు ఉన్నాయి. సో ఎలాంటి sarees అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. షాప్ కంప్లీట్గా షాప్ మీద ఫ్యాన్సీ sarees కానీ, pattu sarees కానీ, గద్వాల్ sarees కానీ ఎలాంటి sarees తీసుకున్నా కూడా మీరు అప్ టు 50% అయితే ఆఫర్ ప్రైసెస్లో నడుస్తున్నాయి. కాబట్టి నేనైతే ఈ షాప్ని సజెస్ట్ చేస్తానండి, బ్రైడల్కి కానీ మామూలుగా ఫ్యాన్సీకి కానీ. ఒకవేళ నచ్చినట్టయితే మీరు షాప్ని విజిట్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.